ఉమ్,
కాదు, ఒక్క గుణపెక్కలు ఇల్లు ఉండొద్దు అన్నాడు, మొత్తం అన్ని స్లాబ్లే అన్నాడు.
ఉమ్, ఉమ్,
ఓ ఇట్లుండాలన్నాడు హరీష్ రావు. ఇక లేదు మరి అవగాహనలు ఉంటే మా పాము తేలు రాంగా కరవంగా.
ఉమ్,
మరి ఇక ఎవరు వస్తలేరు ఇంటి ముంగడికి.
ఉమ్.
ఆకిటకు వచ్చినా చెప్పాలి ఒక్కొక్కరి సంగతి. ఎవరు తీసి పెడితే ఏం ఉండకపోయి మా ఇంటి దగ్గర కూడా రాకపోయి.
ఓటై మరి నిజమే చూడాలి కదా, లేని వాళ్ళని ఉన్న వాళ్ళని చూడాలి కదా ఫస్ట్.
అదే కరెక్టే కరెక్ట్.
అది కాదా? నువ్వు అనేది
ఉమ్.
నాకు మా ఆయన లేడు, గిత గిత పోరాళ్ళు నాకు.
ఏంటంటే ఉన్న వాళ్ళు లేని వాళ్ళు చూడాలి.
నా కొడుకు పుట్టాక పదిహేను రోజులు చచ్చిపోయాడు మా ఆయన.
అయ్యో.
మరి
ఇల్లు లేదు ఏం లేదు అన్న ఉండాలి కట్టుకో.
ఇక మా ఊళ్ళకి కన్నీరం లేదా?
మూడు లక్షలు ఇస్తే కడతాం ఇల్లు అంటే గింత లోపలికి ఆడామని నేను చేసిన కష్టంతో మూడు లక్షలతో వచ్చిన పైసతో ఇల్లు కడతానా నేను? నువ్వు కట్టాలంటే కడతామా? మంచి మంచి మోవాళ్ళు ఉన్నోళ్ళే కడతలేరు బిల్డింగ్లు కట్టాలంటే. ఆడలో ఉన్న మేడికం కడతారు చెప్పు, ఆలోచించుర్రి. మూడు లక్షలు ఇస్తాం కట్టుర్రని మొన్న కాగితం వచ్చింది.
ఉమ్.
అది కడతారు, ఏది పోతావు అది కట్టరు కట్టరు.
ఏం కడతాము? ఒక్క కష్టం చేసి పిల్లలు చదువుకోని బతకన్నా ఏం కడతాము?
ఏదో ఇచ్చిర్రు కన్నా ఇల్లు కట్టరు, ఇల్లు ఏం కట్టరు, ఏదో
మాకు వద్దే వద్దా మూడు లక్షలు వద్దా
<laughs>
అది కట్టరయ్యా.
ఇల్లు
ఉన్నమాట చెప్తున్నా నేను, ఇల్లు రాదు కట్టరు.
అది పాట ఇచ్చటం, పాట అది
ఒట్టి గట్టే,
అదే అంతే అంతే అంతే
పాట గాలి పాట ఇచ్చటం కదా,
అది కరెక్టే.
వాస్తవమే అది. మా దగ్గర కూడా అన్ని గట్లే
అంతే.
గాలి గాలి మాట ఎందుకు మాట్లాడాలి అట్లా?
కాగితాలు పంచారు.
ఏమంటావా?
వింటున్నాము.
ఇబ్బందులు కదా, మీ ఇంటికి మేము ఖాళీగా ఇంత మీకు రోడ్డు పోషిస్తాం అంటే అని చెప్పి ఇంత ఇగో ఈ సంధికి ఇగో ఈ సంధికి ఆ సంధికి ఇప్పుడు ఇప్పుడు ఆరు సంధులు ఉన్నాయి.
అని పోషిస్తారు కట్టాడు ఇప్పుడు ముంగట.
ఇప్పుడు ఆరు సంధికి అది పోసింది లేదు, పీకింది లేదు. వాడు వాడు వచ్చి నుంచి రోజు అదే చెప్తాడు వచ్చినప్పుడు. అదే ఆడికెళ్ళి రావాలంటే ఇప్పుడు ఆడి ఇప్పుడు గిడికెళ్ళి కారు మాలుకొని పో పోతుంది నీకు. ఓ అట్లా ఎందుకు చెప్పాలి?
ఆ మొన్న ఆయన వచ్చి గట్లే అన్నాడు అన్నట్టు అనే వరకు ఇట్లనే వచ్చింది. కానీ మీరేమో
ఇగో నాకు వెయ్యాలి.
ఏ సరే అమ్మా, మీరు మీ బాధ మీరు చెప్తారు, మాకేం మాకేం ఉండదు కానీ.
ఏ చెప్తాం కానీ మేమేమనలేదు అయ్యా. వచ్చిండు ఆయన గట్ల ఏంటంటే ఊరు.